సమదృష్టి వ్యవహారాల్లో సాధ్యమా? సాధ్యమే. ఎందుకంటే సమదృష్టి అన్నప్పుడు బ్రహ్మజ్ఞానులు ఎలా చూస్తారంటే తమో గుణస్తుని మందలిస్తారు, రజగు రజోగుణస్తుని బుజ్జగిస్తారు, సత్వగుణస్తునికి సలహాలు ఇస్తారు. ఈ విధంగా వెళుతుంటారు. అలాగే తనతో సమానులు యందు భక్తి కలిగి ఉంటా, అదే స్నేహం చేస్తారు, తనకంటే గొప్ప వాళ్ళని పూజిస్తారు, అంటే దుష్టబుద్ధి కలిగిన వాళ్ళతోటి ఉదాసీనత ఉంటారు, పట్టించుకోకుండా ఉంటారు, ఆ బురదలో రాయొద్దు అన్నట్టుగా. అలాగే దుఃఖంలో ఉన్న వాళ్ళ యందు దయాదాక్షిణ్యం కలిగి ఉంటారు. అంటే మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష ఈ నాలుగు కలిగి ఉంటారు పతంజలి చెప్పినట్టుగా. అలాగే ఈ విధంగా ఉన్నప్పుడు సమదృష్టి కలిగి ఉన్నట్టే ఉంటుంది. ఎందుకంటే ఎల్లవేళలా దైవ భావనలో ఉండాలి, ఏ జీవిని ద్వేషించకూడదు, లోపల సాత్వికంగా ఉండాలి, పైన సమర్థంగా ఉండాలి. ఓం.